వివాహ భోజనంబు ఎంతైనా వంట కంబు వియ్యాల వారి విందు నాకే ముందు.
ఇదిగో వంటబ్బాయ్,
ఇదిగో చిత్రమ్మ గారు, మీకు ముందే చెప్పాను, ఈ ఇంట్లో నా ఎక్స్పీరియన్స్ 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల కాలంలో పెద్దమ్మ గారు ఎప్పుడు అయ్యవారు అని ఎంతో మర్యాదగా పిలిచేవారే గాని ఇలా మారు పేర్లతో ఎప్పుడు పిలవలేదండి.
నేను అలా పిలుస్తానయ్యా, పలికే పలుకు లేపలేదు. ఏం కూరల వాళ్ళ?
కూర సొరకాయ కూర, బెరకాయ పప్పు అండి.
కూరలో ఉప్పు కారం వేయటం చేత కాదు కానీ నీ మొహానికి ఒక ఫ్యాన్ ఒకటి.
అక్కడే దెబ్బతిన్నారు. నాకు తెలిసి ఈ 10 సంవత్సరాల్లో ఈ ఇంట్లో ఉప్పు కారం అంతకంటే ఎక్కువ ఎప్పుడు పడలేదండి.
ఇప్పుడు పడాలండి.
కుదరదండి.
ఎందుకండి?
పెద్దమ్మ గారు అంతకంటే ఉప్పు కారం ఎక్కువగా తినరండి.
మా ఆయన తినాలండి, అందుకని మీరు వేయాలండి.
అది కుదరదండి.
ఏమండి?
ఈ ఇంట్లో ఏ మార్పు జరగాలన్నా పెద్దమ్మ గారే స్వయంగా చెప్పాలండి.
ఇప్పుడు చిన్నమ్మగారు నేను చెప్తున్నాను, ఇక్కడ నుంచి బీరకాయ వేపుడు పొట్లకాయ వేపుడు మానేసి కాకరకాయ వేపుడు ఉప్పు కారం బాగా దట్టించి ఉండాలి. ఏంటి?
ఉప్పు కారం కాకరకాయ, కాకరకాయ ఉప్పు కారం, ఉప్పు కారం కాకరకాయ. అడుగు పెద్దమ్మ గారు వచ్చారు, వారిని అడగండి.
ఏమిటయ్యేవారు పని మానేసి కబుర్లు పెట్టి కూర్చున్నారు?
అవి ఏమీ లేదండి, చిన్నమ్మ గారు ఏమంటున్నారంటే,
ఈవేళ వంట ఏం చేస్తున్నారు?
మరేమోనండి నేనేమోనండి చక్కగా పాలు పోసి సొరకాయ కూర బీరకాయ పప్పు చేద్దాం అనుకున్నానండి. కానీ చిన్నమ్మగారేమో ఉప్పు కారం బాగా దట్టించి కాకరకాయ వేపుడు.
ఎవరో చెప్పింది చేయడానికి కాదు ఇక్కడ మిమ్మల్ని పెట్టుకున్నది, నేను చెప్పింది చేయడానికి.
చిత్తమమ్మ.
ఈ ఇంటికి ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళు చెప్పారని ఎన్నో ఏళ్లుగా వస్తున్న ఈ ఇంటి పద్ధతుల్ని మార్చడానికి మీరెవరు? ఇక్కడ నువ్వేం చేస్తున్నావమ్మా?
ఊరికి వచ్చాను అత్తయ్య.
చూడమ్మా, నువ్వు ఈ పనులేవి చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రతి పనికి మనుషులున్నారు. వాళ్ళని అజమాయిషీ చేయడానికి నేనున్నాను. నీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో. వెళ్ళమ్మా. ఆగమ్మా, ఏవి ఆ తాళాలు? ముందు వాటిని కళ్ళకద్దుకో. ఇవి ఈ ఇంటి భోగభాగ్యాలకి గుర్తు. వీటి బరువుని నీలాంటి వాళ్ళు మొయ్యలేరు. మళ్ళీ ఎప్పుడు వీటిని తాకడానికి ప్రయత్నించకు. వెళ్ళు.
చిత్ర, చిత్ర, అమ్మా, భోంచేసావా అమ్మా?
నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నీకు పెట్టకుండా ముందుగా నేనెప్పుడూ తినలేదు. రా భోంచేద్దాం.
చిత్రేదమ్మా?
ఏరా, నేను పెడితే తినకూడదనుకున్నావా?
అబ్బే అదేం లేదమ్మా.
ప్రభు, నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకుని బతుకుతున్నాను రా. ఎంతో మంది తల్లి కొడుకుల్ని చూశాను. పెళ్ళాన్ని రాగానే తల్లిని కాలదని పోయేవాళ్లే ఎక్కువ. నా కొడుకు అలాంటివాడు కాదని ఇంతకాలం నమ్ముతూ వచ్చాను.
నీ నమ్మకాలు ఎప్పుడూ అబద్ధాలు కావు. నేనెప్పటికీ నీ కొడుకునేనమ్మా.
నిన్నటిదాకా నువ్వు నా కొడుకువి మాత్రమే. ఇప్పుడు ఒక ఆడపిల్లకి భర్తవి. కొత్త మనుషులు, కొత్త మనస్తత్వాలు మనలో మార్పులు తీసుకురావడం సహజమే కదా.
అమ్మా, చిత్రం మీద నీకేమైనా అనుమానమా?
ఎవరి మీద నేను అనుమానపడ్డం లేదు బాబు. నీ జాగ్రత్తలో నేనుండమని హెచ్చరిస్తున్నాను. మారిన పరిస్థితులు నీలో ఏ మార్పులు తీసుకురాకుండా నువ్వెప్పుడూ నా బిడ్డగానే ఉండాలని కోరుకుంటున్నాను.
చిత్ర నీ మనసుకేదో కష్టం కలిగించినట్టుంది. అసలు ఏం జరిగిందమ్మా?
అది నాకేం కష్టం కలిగిస్తుందిరా. కాకపోతే కొంచెం తొందరపాటు, చపలత్వం ఎక్కువ. తనేం చేస్తుందో తనకే తెలియడం లేదు. ప్రభు, ఆ పిల్లకి ఇల్లు కొత్త, తన హద్దులేమిటో తనకు తెలియవు. కొత్త పెళ్ళాం కదా అని మోజులో పడిపోక ఆ పిల్లకి కాస్త మంచి చెడ్డా నేర్పి దారిలో పెట్టు.
పాపం వదినోటంటే తిట్లు కూడా దేవుల్లాగే వినపడతాయి. చూడు బాబు, మీ అమ్మకి చెప్పడం చేత కాదు. నీ పెళ్ళం గొప్ప గడుస్తుంది. దాని మాయలో పడిపోయి తల్లిని అలక్ష్యం చేయడం తప్పు. ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకో నాయనా, మగాడి ఇంటికొస్తే పెళ్ళం జోబులు చూస్తుంది, తల్లేరా బిడ్డ కడుపు చూసేది.
అరే రే రే రే, భార్యామణి గారు అలకపాన్పు మీద ఉన్నారే. చిత్ర, నోనో సత్యా, నీ కోపం తగ్గేలా పరిచర్యలు చేయడానికి ఇక్కడ పరిచారకులు ఎవ్వరూ లేరే, నేను తప్ప. చల్లదనం కోసం వింజామరలు పెట్టి విసరమంటావా, లేక కోపంతో కందిపోయిన నీ సుతిమెత్తని పాదాల్ని నా కరుకు హస్తాలతో పిసకమంటావా?
చాలండి. అమ్మగారేమో మాటలతో వీపు వాసినట్టు బాటలు పెట్టారు, కొడుకు గారు అమృతాన్ని రాద్దామని వచ్చారా? ఇటండి.
చిత్త మహారాణి, ఏమిటి సెలవు?
ఏమండి, నేను మీకు మందు పెట్టేదన్నా? నా హద్దులో నేను ఉండాలా? మీరు నన్ను దోల పెట్టాలా? అసలు దోల పెట్టాల్సిన తప్పు నేనేం చేశాను? పాపం పెద్దావిడ ఇంతకాలం ఈ సంసారాన్ని ఇది ఇది అలసిపోయింది. ఇప్పుడు కోడల పిల్ల నేను వచ్చాను కదా, అన్ని పనులు ఆవిడ శ్రమ లేకుండా చేస్తే సంతోషపడుతుంది అనుకున్నాను. కోపం వచ్చింది, వద్దంది. నోరు మూసుకున్న మోరు పడుకున్నాను కదా, అసలు చాలా చెప్పాల్సిన అవసరం వచ్చిందట. అమ్మో అమ్మో అమ్మో, ఎంత మాట ఉందండి మీ అమ్మ. మగాడి ఇంటికి వస్తే పెళ్ళాం జోబులు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుందా? అంటే నేనేమో మీ జోబులు చూసేదాన్ని, మీ అమ్మాయి మీ కడుపు చూసేదన్నమాట. సరే, రేపటి నుంచి మీ కడుపు మీ అమ్మకే చూపించుకోండి, పోండి.
చిత్ర, నన్నేం చేయమంటావో చెప్పు. మా అమ్మ నాకు దైవంతో సమానం. ఆవిడ మనసు కష్టం కలిగితే నేను సహించలేను. ఆవిడకి ఇష్టం లేకుండా నేను ఈ పెళ్లి చేసుకున్నాను. అందుకే ఈ రుసరుసలు. కాస్త సర్దుకొని ఆవిడికి అనుకూలంగా నడుచుకోకూడదు చిత్ర? అయ్యో అమ్మా, తలనొప్పి. అమ్మా అమ్మా.
ఏమండి, తలనొప్పిగా ఉందా? ఎక్కువగా ఉందా? అమృతాంజనం అయినా?
అమృతాంజనంతో తగ్గే నొప్పి కాదు ఇది, ఓవర్ హీట్.
అయ్యో బాబా,
నా ఇష్టం వచ్చినట్టు చేసుకోకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి ఎవడే వాడు? చెప్పు చెప్పవే.
యువతరం కదిలింది.
వసే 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 ముండా.
అమ్మా, దాగుడు మూతలు అనవసరం. నేను ఆ బయటని పెళ్లి చేసుకోను. నన్ను ఎబ్బడం కాటేసింది, వయసు పిలిచింది. నేను కుంభకోణాన్ని ప్రేమిస్తున్నాను. కుంభకోణమే నాకు దేవుడిచ్చిన భర్త.
ఆ ముసలక్క నీ మొగుడు.
ఈ ముసలి కళ్ళ కలాగే కనిపిస్తాడు. నా పడుచు కళ్ళతో ప్రేమించి చూడు, నవమన్మధులా ఉంటాడు. మాది అమర ప్రేమ.
ఏమే వాడు నవమన్మధుడా? ఇంతకాలం నీకు సినిమా పిచ్చే అనుకున్నాను, కొత్తగా కుంభకోణం పిచ్చి పట్టింది. నీ పిచ్చిని వదలకొడతానే.
అత్తయ్య, ఇంకోసారి నా కాంచన మీద చేయి చేసుకున్నావో నీ మీద కేసు పెట్టి నిన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపిస్తాను. చాలా విశాలంగా ఉంటుంది అక్కడ.
ఉంటుందిరా ఉంటుంది. నిన్ను నమ్మినందుకు తడిగుడతో నా గొంతు కోసి నా కూతుర్ను వల్ల వేసుకుని నా కొంపకు నిప్పంటించావు.
అత్తయ్య,
ఇంకోసారి ఆ మాట అన్నావంటే నీ గొంతు పిసుకుతాను. ఈ ఇంట్లో ఎంగిలిస్త్రాకు లాకే కుక్కవి ఎవర్రా నీకు అత్తయ్యా?
అత్తయ్య, ఎంత మాటన్నా అత్తయ్య, నేను ఎంగిలి విస్తరాకులు నాకే కుక్కనా? నీ కూతురికి ప్రేమాభిషేకం, నీకు పూలాభిషేకం చేద్దామనుకున్న నేను కుక్కనా? అత్తయ్య, ఇప్పుడు నువ్వన్న మాటలకి ఏదో ఒక రోజున పశ్చాత్తాపంతో కుళ్ళి కుళ్ళి తప్పకుండా సన్నబడిపోతావు. వస్తాను.
కుంభకోణం.
కాంచన, పాపపుణ్యాలు విచారించే ఆ భగవంతుడు మీ అమ్మకే శిక్ష విధిస్తాడో నాకు తెలియదు, కానీ వచ్చే జన్మంటూ ఉంటే నేను నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను కాంచన, పెళ్లి చేసుకుంటాను.
మహారాణిలా కాలు మీద కాలేసి కూర్చుంటే ఎవరందిస్తారనుకున్నావు?
అమ్మా, అమ్మా,
ఎవరయ్యా నువ్వు? ఎందుకలా గాడిదలా కలుస్తావు? ఈ వెధలో తినడానికి కూడు లేకపోయినా గొంతుకు మాత్రం ఇచ్చాడు భగవంతుడు. ఏం కావాలి?
నా బిడ్డ చిత్రుందా అమ్మా?
ఓహో, ఆ చిత్రాంగిని కన్నా జనక మహారాజు తమరేనన్నమాట.
నేను దేశాంతరం వెళ్తున్నానమ్మా. చివరిసారిగా నా బిడ్డను కళ్ళారా చూసుకుని వెళ్ళిపోతాను. ఒక్కసారి పిలవండి అమ్మా.
ఆ పిలవటానికి నువ్వు పెట్టిన నౌకర్లు ఎవ్వరు లేరు ఇక్కడ. వెళ్ళవతలకి.
వెళ్ళమంటే నీ కాదు, వెళ్తావా మెడపడి గంటమంటావా?
వద్దమ్మా, వెళ్తాను.
నాన్న,
ఏమిటమ్మా అలా పరిగెత్తుకుంటూ వచ్చావు?
ఆయనతో మీరేమన్నారు?
ఆ ఎవడ అడుగుతున్న వెదవ, నువ్వు తెలుసంటూ వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వా పెద్దింటి కోడలివి, అలాంటి ముష్టి వెదలతో మాట్లాడితే మన పరువేం కాను. అందుకే అదంతా అని తగిలేశాను.
ఆయన ముష్టివాడు కాదండి, మా నాన్న.
అయ్యో అయ్యో నా తల్లి, నా తెలియకన్నానమ్మా, తప్పైపోయిందమ్మా, ముష్టివాడు అనుకున్నానమ్మా. అయ్యయ్యో రంగి, ఒసే రంగి, ఎక్కడ చచ్చావే? అరగంట నుంచి మొత్తుకుంటున్నాను, నాలుగు చెంబులు నీళ్ళు తోడు పెట్టమని. ఈ ఇంట్లో నా మాట వినే మనుషులే కరువయ్యారు. ఆ అమ్మాయి ఏం చేస్తున్నావమ్మా?
గోల్డ్ కొనుక్కుంటున్నాను పిన్ని.
<laughs> నా తల్లే, మంచి పనే చేస్తున్నావు. చూడమ్మా, నీ గోలు గిలుకోవడం అయిపోయిన తర్వాత ఓ నాలుగు చెంబులు నీళ్ళు తోడి బాత్రూంలో పెట్టు. ఆ నీ తల్లి లాంటి దాన్నే, నాకు చేసే పుణ్యమే, పాప ఏమీ రాదు. అందులోనూ మన పనులు మనం చేసుకోవడం తప్పే ఉంది. ఏ అమ్మా తోడు పెడతావా?
అయ్యో అలాగే తోడతాను పిన్ని. 4 చెమ్ములం కర్మ, 40 చెమ్ములు తోడతాను. ఉండండి, ఆనందంగా పోసుకుందరుగానే.
ఏమ్మా నీళ్ళు తోడు పెట్టావా?
పెట్టాను పిన్ని, చెప్తానుగా.
నాయమ్మాయి, నా తల్లి, నా బంగారు తల్లి, నా కన్న కూతురు కూడా లేదు.
పిన్ని, సువాసన కోసమని సుగంధ ద్రవ్యాలు కలిపాను. నీళ్ళు ఎర్రగా ఉంటాయి, ఏమనుకోకండి.
పర్లేదమ్మా. అమ్మా మంట, అమ్మా అయ్యో చిత్రమంట, ఇలాగే నీ పగ తెచ్చుకుంటున్నావు. అమ్మా వద్దా.
వెంకన్న, నీ చేతిలోంచి కారం పొట్లం తీసుకున్నది ఎవరు? మాట్లాడమే, చెప్పు.
అతన్నేం గుచ్చి గుచ్చి అడగాల్సిన అవసరం లేదు. అతని దగ్గర కారం పొట్లం తీసుకుంది నేనే, నీళ్ళల్లో కలిపింది నేనే.
అమ్మా చేసిన తప్పి ఎంత ధైర్యంగా చెప్తుంది, గుండెలు తీసిన బంటు.
మోసగాళ్ళకి మోసగాళ్ళు.
ఆ నీళ్ళలో కారం ఎందుకు కలిపావు?
కడుపు మండి
పసివాని పగ మండే గుండెలు.
నీ కడుపు మండేంత పని ఆవిడేం చేసింది?
చాడీలు చెప్పింది, మీ మనసు విరిచేసింది, మిమ్మల్ని నా మీద ఉసుకొల్పి ఏ పాపం ఎరుగని నన్ను నీ ముందు ముద్దాం చేసింది.
ఒకళ్ళు చాడీలు చెప్పినంత మాత్రాన విరిగిపోయే మనసు కాదు నాది. ఏ పాపము చేయలేదని నువ్వంటే సరిపోదు. ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి నువ్వు చేసిన తప్పులన్నీ లెక్కలు రాసి మరీ ఉంచాను.
లెక్కలేం కర్మ, 10 మంది ముందు పంచాయతీ పెట్టి మరీ చెప్తారు. ఈ మహాతని చిలువ పనులు గాని చెప్తుంటే చిత్రగుప్తుడు చిట్టాలా తయారవుతాయి.
అయితే నువ్వేమీ చేయలేదంటావు.
ఏం చేశానండి, ఏం చేశాను? వంట చేయబని వద్దన్నారు, ఇల్లుడు పని కాదన్నారు, ప్రతిదానికి ఆంక్షలతో నా నోరు కట్టేశారు. నేను పరదానగా నన్ను మూలు కూర్చోమన్నారు. ఇదే మీ అన్న కూతురు ఆడబిడ్డ కూతురు ఇలా చేసేవారా? కాదనగా కట్టుకున్న ముగ్గురికి నా మీద చాడీలు చెప్పి నా కాపురాన్ని కోలు దోపారు.
ఆయన మీ మాట నమ్మలేదు కాబట్టి సరిపోయింది. నమ్మితే నా కాపురం గంగపాలేగా.
ఇప్పుడు మాత్రం ఏం తక్కువైంది? ఏ ఒడిదుడుకులు లేకుండా సుఖంగా సాగిపోతున్న మా కుటుంబంలో పెద్ద బండరాయే వచ్చి పడ్డావు.
నేను కదే బండ్రాయిని, నువ్వే రోడ్ రోలర్వి. నీ కూతురు ఇంటి కోడలు కాలేదని ఆ కుళ్ళు కడుపులో పెట్టుకుని నాకు మా అత్తయ్యకి మధ్య సెల్లా దాపరించి మమ్మల్ని వేరేస్తున్నావు.
ఏమిటా తలపొగరు? ఇక్కడ పెద్దదాన్ని నేనున్నాను కూడా లేకుండా ఒళ్ళోపై తెలియకుండా ప్రవర్తిస్తున్నావు. ఇంత హీనంగా మాట్లాడుతున్నావు, సిగ్గులేదు? ఈ ఇంటి కోడలేనా నువ్వు?
ఇంటి కోడలు, జానకం గారింటి కోడలు. నా కోడలు దగ్గర తగలబడ్డట్టే ఉంది. పేరు పేరింటి కోడలు, కానీ పని మనిషి కూడా అంత విలువ కూడా నాకు లేదు. అయిన వాళ్ళ కాకుల్లోనూ కాని వాళ్ళ కంచాలోనూ పెట్టే మీ పరిపాలనలో నా కోడలపై తెగ వెలిగిపోతోంది.
చిత్ర,
విన్నావురా దాని మాటలు? పాడు పనులు చేసేది చాలక ఎంత పరువు తక్కువగా వాగుతోందో.
పరువంటే తెలియని వాళ్ళకి పరువు తక్కువ మాటలు కాకపోతే మంచి మాటలు ఎలా వస్తాయి వదినా? చిత్రాంగి వేషాలతో మన వాడిని వల్ల వేసుకుని అందలా లెక్కాలనుకున్న ఈ బజారు మనుషులకి పరువు ప్రతిష్టలు కూడా.
బజార్ మనుషులు? అవునండి, నేను బజార్ దాన్నే. పతివ్రతలున్న ఇంట్లో బజార్ దానికి చోట్లేదు. అమ్మా మహాతల్లి, నీ కొడుక్కి పెళ్ళ అవదనుకున్నాను కానీ ఈ ఇంటి కోడలు కావాలనుకోలేదు. మీరే బొట్టు పెట్టి పిలిచారు, పెట్టాల్సిన హింసలన్నీ పెట్టారు. ఇంకా ఎందుకు నాతో మీకు పొత్తు? వెళ్ళిపోతాను. నీ కొడుకు వద్దు, ఈ కాపురం వద్దు, వెళ్ళిపోతాను.
ఎవరిని బెదిరిస్తావు? వెళ్ళవే. తెగించి కూర్చున్న నీలాంటి అలగాదానికి అసలు పెళ్ళెందుకు, మొగుడెందుకు, కాపురం ఎందుకు? వెళ్ళు.
అవును, నేను అలగాదాన్నే. మరి మీరు?
చిత్ర,
నాకు మొగుడు అక్కర్లేదు. మరి మీ మొగుడు మీరెందుకు వదిలేశారు?
చిత్ర,
డబ్బు దర్పం ఉందని ఉన్న మొగుడు తన్ని తగిలేసిన మీకంటే నేను అలగాదాన్ని కాదు.
చిత్ర!
నాయనా ప్రభు, చాలా గొప్ప కోడల్ని తీసుకొచ్చావురా. ఇన్నాళ్లకు తగిన కోడలు వచ్చిందని చాలా ఆనందంగా ఉంది. ఎక్కడో ఉండవలసిన దాన్ని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టినా దాని బుద్ధి మర్చిపోదని తెలుసుండి కూడా నీకోసం దాన్ని నా నెత్తిన పెట్టుకున్నానురా. నాకు సరిగ్గానే బుద్ధి చెప్పిందిరా. చాలురా, చాలు.
అమ్మో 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 వదినా, నా వంట కారం పోసింది, నా గొంతుకు పిసికింది. దాన్ని చూస్తుంటేనే నా గుండెలు అదిరిపోతున్నాయి.